Hi guys, welcome to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఏంటి ఇంత హ్యాపీగా నవ్వుతూ వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? మేము 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్ దానికోసం అయితే. అది ఏంటి అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం, అది ఏంటి అనేది మీరు కూడా చూడండి.
ఇంకా నేను ఫ్రెండ్ అయితే బస్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే బాబుని తీసుకొని బండి మీద అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము ఎక్కడికి వచ్చాము అనేది మీరు గెస్ చేసే ఉంటారు, ఎందుకంటే షార్ట్స్ పెట్టాను కాబట్టి. ఇంకా ఫైనల్గా అయితే షోరూమ్కి అయితే వచ్చాము. చూసారా మా ముగ్గురు ఫేస్లు ఎంత హ్యాపీగా ఉన్నాయో. మేము 3 మంత్స్ నుంచి ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్ ఈ మూమెంట్ కోసం అయితే. మేము లాస్ట్ అయితే నవంబర్ 13th అనమాట ఫస్ట్ బండికి అడ్వాన్స్ పే చేసాము. కానీ ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అనేది నేను వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను.
No. Digital. Digital. Everything is online actually. We don't have RC.
మేమైతే కేరళ రిజిస్ట్రేషన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. 13th November 2025 advance pay చేసాము. ఫైనల్గా అయితే 4th February 2026న డెలివరీ అయింది మా వెహికల్ అయితే. మేమైతే చాలా హ్యాపీ ఫ్రెండ్స్ నిజంగా. అసలు మా బాబు చూస్తున్నారా, వాడు షాక్ అయిపోయాడు అనమాట. వాడికి ఏం మాట్లాడాలో అర్థం కాలేనట్టుంది, అలా ఉండిపోయాడు స్టన్ అయిపోయి. అంటే ఇంకా ఇది ఈ బండి మాదేనా అనేలాగా వాడు ఇంకా రియాక్ట్ అయ్యాడు అనమాట. కాసేపు పోయాక నాకు అంటున్నాడు, అమ్మ ఈ బండి మనకే కదా అని చెప్పేసి అడుగుతున్నాడు మమ్మల్ని. ఇంకా మాది ఆరెంజ్ కలర్ బుల్లెట్ మేము బుక్ చేసాం అనమాట. యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోయి ముందు వచ్చేసి గ్రే కలర్ బండి అయితే పెట్టేశారు. ఇంకా మేము ఓపెన్ చేయలేదు, జస్ట్ వాళ్ళకి ఎందుకో టైర్ల దగ్గర కలర్ డిఫరెన్స్ అనిపించి డౌట్ వచ్చి చెక్ చేసుకున్నారంట. అక్కడైతే ఫుల్ కామెడీ అయిపోయింది ఫ్రెండ్స్ అసలు. మా హస్బెండ్కి నాకు ఇద్దరికి బుల్లెట్ అంటే ఇష్టమేనండి. కానీ మా ఇద్దరికంటే మా బాబుకి అసలు ఆ పిచ్చి ఎలా వచ్చిందో మాకు తెలీదు. మేము రోడ్డు మీద ఎక్కడికి వెళ్ళినా సరే బుల్లెట్ కనిపిస్తే పాపా బుల్లెట్, మమ్మ బుల్లెట్ అని చెప్పి వాడు ఎగ్జైట్మెంట్ వేరే ఉండేదన్నమాట. మేము ఫస్ట్ టైం షోరూమ్కి వెళ్ళినప్పుడైతే జస్ట్ మేము చూడడానికి అని చెప్పేసి వెళ్ళినప్పుడే ఎంత ఏడ్చాడో అసలు, ఇప్పుడే బుల్లెట్ కొనండి అని చెప్పేసి. అంటే పిల్లలు చిన్నవాళ్ళైనా సరే ఒకసారి మైండ్లో ఫిక్స్ అయ్యారు అంటే అది కావాలి అనేలా ఉన్నారనమాట ఇప్పుడు పిల్లలైతే. నిజంగా మా బాబుకైతే మాత్రం ఎన్ఫీల్డ్ అంటే చాలా పిచ్చండి వాడికి. ఇంటి బయట ఒక బుల్లెట్, ఇంటి లోపల ఒక బుల్లెట్ లాగా చూడండి. ఆ చిన్న షో పీస్ బొమ్మ కొనమని చెప్పేసి పేచి పెడుతున్నాడు. కానీ మేము తీసుకునే వెహికల్ అయితే అక్కడ లేదండి షో పీస్లో. సో అందుకోసం అని చెప్పి మేమైతే ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో అది ఇచ్చిన తర్వాత తీసుకుందామని చెప్పి, కానీ అస్సలు ఒప్పుకోవట్లేదు, ఏడుస్తున్నాడు, ఇదే కావాలి ఇప్పుడు తీసుకోండి అని చెప్పేసి.
जाओ।
ఫస్ట్ టైం మేము వెహికల్ చూడడానికి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే తినే మాకు హెల్ప్ చేసిందండి షోరూంలో. మాకు వెహికల్ ఎందుకు లేట్ అయ్యింది అంటే మేము మా హస్బెండ్ డిఫెన్స్ కాబట్టి మేము క్యాంటీన్ త్రూగా తీసుకున్నాం ఫ్రెండ్స్ వెహికల్, అందువల్ల మాకైతే లేట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మాకు కావాల్సింది ఆరెంజ్ కలర్ బుల్లెట్ అయితే షోరూంలో అవైలబిలిటీ లేదు ఫ్రెండ్స్. ఆ అవైలబిలిటీ రావడానికి 40 డేస్ అయితే పడ్డదనమాట ఆరెంజ్ కలర్ వెహికల్ కోసం అయితే. క్యాంటీన్ త్రూగా తీసుకోవాలి అంటే కంపల్సరీగా అవైలబిలిటీ సర్టిఫికేట్ అయితే షోరూమ్ వాళ్ళు ఇవ్వాలి. ఆ అవైలబిలిటీ సర్టిఫికేట్ ఉంటేనే మనకి క్యాంటీన్ ద్వారాగా తీసుకోవడానికి అయితే అవుతుంది. వీళ్ళు ఇచ్చిన తర్వాత మాకేం అవైలబిలిటీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మాకేమైందంటే 21 డిసెంబర్కి ఇచ్చారు. అప్పుడు ఏమైందంటే అది ఇయర్ ఎండింగ్ వచ్చేసింది అనమాట. సో దానివల్ల ఆ ఫస్ట్ అవైలబిలిటీ సర్టిఫికేట్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన 10 డేస్ మాత్రమే అది యూజ్ అవుతుంది అనమాట. ఇంకా అలా అయితే ఫస్ట్ అవైలబిలిటీ సర్టిఫికేట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మళ్ళీ సెకండ్ అవైలబిలిటీ సర్టిఫికేట్ అయితే Jan 5th ఇచ్చారు ఫ్రెండ్స్ మాకు. 1 వీక్ అయితే ప్రాసెస్ పట్టింది ఫ్రెండ్స్. తర్వాత రిలీజ్ ఆర్డర్ మా హస్బెండ్కి మెయిల్ వచ్చింది. రిలీజ్ ఆర్డర్ వచ్చిన తర్వాత క్యాంటీన్ కార్డ్ కావాలన్నమాట. నేనైతే సంక్రాంతికి ఆ టైంలో ఊరు వచ్చేసాను అనమాట. క్యాంటీన్ కార్డ్ అయితే నాతో ఉండిపోయింది. ఇంకా నేను స్పీడ్ పోస్ట్ అది చేసిన తర్వాత క్యాంటీన్ కార్డ్ వచ్చిన తర్వాత అది అప్లై చేసిన తర్వాత అప్పుడు మాకైతే ప్రాసెస్ అయితే అవైలబిలిటీ సర్టిఫికేట్ మళ్ళీ ఇచ్చారనమాట. ఈ ప్రాసెస్ అంతా నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తే వెహికల్ రావడానికి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అయితే పడ్డది ఫ్రెండ్స్. నాకైతే షార్ట్లో ఒకరు కామెంట్ పెట్టారు, మీ ఫ్రెండ్ కొన్నదని చెప్పి మీరు కూడా కొనేసారా అని. అలా ఏం కాదండి, మేము ఎప్పుడో బుక్ చేసాము. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏంటంటే మాకు వెహికల్ రావడానికి ఇన్ని డేస్ అయితే టైం పడ్డది అనమాట. ఈ వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ అవైలబిలిటీ ఇచ్చిన సర్టిఫికేట్ అనమాట. 21 డిసెంబర్ని. అదే రోజు మేము మైసూర్ వెళ్ళడం అనమాట. మామూలుగా మేము షోరూమ్కి వచ్చాం కలుద్దామని చెప్పేసి, ఇంకా ఆ రోజే అవైలబిలిటీ సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడి నుంచి డైరెక్ట్గా మా హస్బెండ్ మమ్మల్ని అయితే ట్రైన్ ఎక్కించడానికి స్టేషన్కి వచ్చారు. ఇంకా వెహికల్ డెలివరీ చేసుకొని వచ్చినప్పటికైతే 2 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వచ్చి లంచ్ అయితే చేసాము. వెహికల్ని అయితే మాకు దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అయితే పెట్టేసి ఇంకా లంచ్ చేసి అయితే ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ 5, 5:30 అవుతుంది అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాం మళ్ళీ ఇంకా పూజ చేయించుకుందామని చెప్పేసి.
ఇంకా వెహికల్ తీసుకున్న రోజు అయితే వెడ్నెస్డే ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే ఆ వెహికల్ తీసుకొచ్చి ఇంకా అక్కడే పూజ చేయించుకున్నాము. పూజ కూడా అంటే కేరళ స్టైల్లో చాలా బాగా చేశారు. పంతులు గారు కూడా పూజ బాగా చేశారు. అసలు బండి కేరళలో తీసుకుంటామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. కొన్ని విధాలుగా చెప్పాలి అంటే కేరళ మాకు వచ్చొచ్చిందని అనుకోవాలి. మేము మా బాబు పుట్టడం ఇక్కడే, మేము ఎంతగా ఇష్టపడిన మా బండి కూడా ఇక్కడే. అంటే కేరళ మాకు చాలా మంచి పాజిటివ్ వైబ్ అనమాట. ఈ ఏప్రిల్ వస్తే మేము కేరళ వచ్చి 5 ఇయర్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. అసలు 5 ఇయర్స్ ఎలా అయిపోయిందో కూడా అర్థం కావట్లేదు అసలు. కానీ మంచి మెమోరీస్ అయితే ఇచ్చింది నిజంగా కేరళ మాకు. ఇక్కడ పూజ అయితే అవుతుంది కానీ మా బాబు నలిగిపోతున్నాడు ఫ్రెండ్స్. ఎంత ఫాస్ట్గా అవుతుందా, ఎంత బేగ బండి మీద వెళ్దామా అన్నట్టు ఉంది వాడికి. పంతులు గారు పూజ చేసినంతసేపు ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అంటూనే ఉన్నాడు. మనకైతే కొబ్బరికాయ దిష్టి తీసిన తర్వాత బండి ఎదురుగా కొట్టమంటారు కదా, కానీ కేరళలో అలా కాదు. దిష్టి తీసిన తర్వాత లోపలికెళ్ళి కొట్టి రమ్మన్నారు. ఇంకా టెంపుల్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అయితే స్వీట్ షాప్కి వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఇంకా మా హస్బెండ్ ఫ్రెండ్స్ కానీ అందరూ మరి పార్టీ లేదా పార్టీ లేదా అంటున్నారని చెప్పేసి అందరికీ స్వీట్ తినిపిద్దామని చెప్పేసి స్వీట్కి అయితే వచ్చాము. ఇంకా స్వీట్ షాప్కి రాగానే కాజు బర్ఫీ మా బాబుకి చాలా ఇష్టం అనమాట కాజు బర్ఫీ. ఇంక సో అక్కడే తీసుకొని తినేస్తున్నాడు, వాడికి అదే ఇమ్మని చెప్తున్నాను వాళ్ళకి. సో ఫైనల్గా అయితే మా బండి వీడియో అయితే ఇలా అయ్యిందనమాట, చూసారు కదా. ఫైనల్గా మా హస్బెండ్ చిన్నప్పటి కోరిక అయితే ఇప్పటికీ నెరవేరిందనమాట. సో తను కూడా హ్యాపీ, నాకు కూడా ఎన్ఫీల్డ్ మీద కూర్చోవడం అంటే హ్యాపీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి.